గం గణపతియే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ కోదా రంగనాథాయ నమః. తిరుప్పావైలోని పంతొమ్మిదవ పాశ్రమును తెలుగు భాష భావంలో తెలుసుకుందాం. ఈ పంతొమ్మిదవ పాశ్రంలో నీలాదేవి తలుపులు తెరిచిన శ్రీకృష్ణ వారిని నిద్రలేవనీయకుండా చేయుచున్న నీలాదేవిని గోదాదేవి ఆమె గోపికా సఖులు కలిసి శ్రీకృష్ణుల వారిని నిద్ర నుండి మేలుకొలుపమ్మా అని, ఇది మా వ్రతం కదమ్మా అని వేడుకుంటున్నారు. పోతన గారు రచించిన శ్రీమద్ భాగవతంలో దశమస్కంధంలో గోదాదేవి భావాలనే గోపికల ద్వారా పోతన గారు నల్లనయ్యను వెతికినారు. ఆ పద్యం ఇదిగో.
నవపద్మలోచనం భవబంధమోచనం భరిత శుభాకారు దురిత దూరు కంకణకేయూరు కాంచన మంజీరు వివిధ శోభిత భూషు విగత దోషు పన్నకాంతకవాహు భక్తి మనోత్సాహు నతచంద్రజూటు నున్నత కిరీటు హరినీల నిభకాయు వరపీత కౌసేయు ఘటి సూత్రధారు జగద్విహారు హారవనమాలికా మహితోరు వక్షు శంఖచక్ర గదా పద్మసారంగహస్తు లలిత శ్రీవత్స శోభిత లక్షణాంగు సుభగ చారిత్రు దేవకీ సుతుని గాంచి.
ఈ పోతన గారి పద్యంను తెలుగు భావంలో తెలుసుకుందాం. పద్మలోచనుడును సంసారబంధమోచనుడును పరిపూర్ణ శుభాకారుడును పాపములను తొలగించువాడును కంకణ భుజకీర్తులు నందెలు మున్నగు వివిధ శోభస్కరమైన కనకభూషణముల ధరించిన వాడును గరుడ వాహనుడును భక్తుల మనస్సుల ఉత్సాహపరచువాడును శివునిచే పూజింపబడువాడును శ్రేష్టమైన కిరీటమును ధరించువాడును నీలమేఘమును బోలు శరీరము కలవాడును పీతాంబరమును ధరించువాడును బంగారు మొలతాడు కలవాడును జగత్తంతటను విహరించువాడును మహిత వక్షస్థలము నలంకరించు మహిత వక్షస్థలము నలరించు వనమాలికాహారములు ధరించువాడును శంఖ చక్ర గదా పద్మ సారంగధారియును లలిత శ్రీవత్స చిహ్నములచే శోభిల్లువాడును సుభగ చారిత్రుడైన దేవకీనందనుడైన శ్రీకృష్ణుని గాంచి.
ఇక ఈ తిరుప్పావై పంతొమ్మిదవ పాసురమును తెలుగు భాష భావంలో తెలుసుకుందాం. గుత్తుల వలె దీపాలు వెలుగుతుండగా దంతపు కోళ్ల మంచం మీద సొగసు, చల్లదనం, మృదుత్వం, పరిమళం, తెల్లని వస్త్రం అనే ఐదు గుణాలు గల శయ్య మీద పుష్పాలకు పరిమళాన్ని కలుగజేసే తల వెంట్రుకలు నీలాదేవి యొక్క వక్షస్థల ప్రదేశంలో శయనించినవాడా, నోరు తెరిచి చింతించవద్దు అని ఒక పలుకు పలకరాదా? కాటుకుతో కూడిన విశాల నేత్రాలు గల నప్పిన ఫిరాట్టి, నువ్వు నీ ప్రాణనాథుని ఎంత పొద్దు అయినా నిదుర మేల్కొన నీయవు, క్షణమైన ఎడబాటును సహింపచాలవు. ఇది నీ స్వరూప స్వభావాలకు తగదు సుమా. మాకు కూడా ఆ స్వామి సేవ చేసే అవకాశం ఇవ్వు. ఇదే కదా మన వ్రతం. విష్ణు చిత్తు తనూజాయే గోదాయే నమః.